ఇంకా గంట ముందు వరకు దీని పేరు నెహ్రూ చౌక్. కానీ ఈ క్షణం నుంచి అంబేద్కర్ నెహ్రూ చౌక్. నా జీవితంలో మరుపులేని సన్నివేశం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణలో పాలు పంచుకోవటం, అన్న శ్రావణన్నతో కలిసి, వెనిగండ్ల రాము గారితో కలిసి ఆ విగ్రహ ఆవిష్కరణలో పాలు పంచుకుంటూ నేను కూడా దాంట్లో భాగస్వామి అవటం నా పూర్వజన్మ సుకృతం అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ప్రపంచ మేధావి, భారతరత్న, రాజ్యాంగ నిర్మాత, జాతీయ నేత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన కళని సాకారం చేశాడు, నడుము మించి శ్రీకారం చుట్టాడు మన వెనిగల శ్రీరాముడు. గుడివాడకు పట్టిన అఘోరాన్ని ఘోరంగా ఓడించిన, తరిమి కొట్టిన శ్రీరాముడు మన వెనిగల శ్రీరాముడు. అప్పుడున్న జాతీయ పెద్దలతో ఆ క్యాబినెట్ లో ఉన్న మన అంబేద్కర్ గారు మహిళలకి ఆస్తిలో సమాన హక్కు ఉండాలని ఆయన ప్రతిపాదన తీసుకొచ్చారు, పట్టుబట్టారు. కానీ అంబేద్కర్ గారి స్ఫూర్తితో పుట్టింది తెలుగుదేశం. ఈ రోజున ఇందాక నేను అన్నట్టుగా అప్పటి పెద్దలు పక్కనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ మనం చేసుకున్నాం. కొన్ని సంవత్సరాల తర్వాత అంబేద్కర్ గారికి నిజమైన నివాళి గుడివాడ వేదికగా మన వెనిగండ్ల రాము గారి సాక్షిగా ఈరోజు ఆ కళ సార్థకమైందని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, సభాధ్యక్షతగా ఈరోజు మా గురువు గారు తాడికొండ శాసనసభ్యులు శ్రీ శ్రావణ్ కుమార్ అన్న గారు, అదేవిధంగా మన రావి వెంకటేశ్వరరావు అన్న గారు. మరి రామన్నకి వెంకటేశ్వరుడు ఎప్పుడు ఎప్పుడు అండగా ఉన్నాడు. అద్భుతమైన విజయం సాధించడానికి ఒక పెద్దన్న పాత్ర పోషించిన మన రావి వెంకటేశ్వరరావు గారికి రామన్న పిలిచాడు అంబేద్కర్ గారి కార్యక్రమం. అంబేద్కర్ వాదిని, అంబేద్కర్ ఒక వర్గం వారికో లేకపోతే ఒక సెక్షన్ వారికో కేవలం బడుగు బలైన వర్గాల వ్యక్తో కాదు, అంబేద్కర్ అందరి వాడు.
Ambedkar is a universal leader. మరి ఆయన స్ఫూర్తిని సజీవంగా నిలపడానికి ఇంత పెద్ద మహాయజ్ఞంలో నేను కూడా ఒక సమితను అవటానికి నాకు అవకాశం ఇచ్చిన రామన్నకి, మరి ఇతర మన అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ సల్యూట్ చేస్తున్నా, సలాం చేస్తున్నా, సలాంగా సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
కదా? అవునా? అవునా? ఇంకా గుడివాడ నడిబొడ్డులో ఉన్నారు. ఆయన గౌరవం నిలుపుదామా, ఎలా చెడగొడదామా మీ ఇష్టం. ఇక నా పని అయిపోయింది, నేను చేయాల్సింది చేశా, ఇక మీరే చూడాలి. ఆయన గౌరవం రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటా ముందుకెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు. ఇంకా.